Welcome to my channel. నేను ఈరోజు మజ్జిగ చారు కాస్తున్నాను. ముందు కొద్దిగా పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. తాలింపుకి ఆయిల్, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా 2 పచ్చిమిర్చి కచ్చాబచ్చా చితక్కొట్టుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా మెంతులు, పావు టీ స్పూన్కి మెంతులు వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్కి ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా వేపుకోవాలి. ఇవన్నీ కలిపి కొద్దిగా బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఒకసారి మొత్తం అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాక పెరుగేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకుని వేరే బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇది సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే కనుక 2 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. మజ్జిగ చారు రెడీ అయిపోయింది.
మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మజ్జిగ చారు రెడీ. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ ముద్దపప్పు కూడా వేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది.